ఒక వైశ్యుడు వ్యాపార నిమిత్తం వెళ్తున్నాడు రత్నసానీపురానికి.
నేను విశాఖ ఆయర్కి నేను
ఎక్కడికి? రత్నసానీపురానికి వెళ్తున్నాడు, ఆ పట్టణానికి వ్యాపారం చేయడానికి.
నేను విశాఖ మధుర
శారదమ్మ వింటున్నావా? మాట్లాడుతున్నాను. ఆ శ్రీమన్నారాయణ వ్రతం ఎవరు? ఆ వైశ్యుడు ఆ రాజుగారి దగ్గరికి చెంతకు చేరాట. అయ్యా మీరు చేస్తున్నది ఏంటి అని చెప్పి అడిగాట. ఎవరిని? ఉల్కామనుడైనటువంటి మహారాజు గారిని. పుత్ర సంతానం కోసం చేస్తున్నా ఆయన అన్నట. ఆ వైశ్యుడికి ఏం కనపడింది? నాకు సంతానం లేరే, నేను కూడా వ్రతం చేసుకుంటే నాకు కూడా సంతానం కలుగుతారా అని చెప్పేసి ఆ రాజుగారిని వేడుకున్నాట. ఆ కథ అంతా విన్నాడు. ఏ కథ? సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతం అంతా కథ అంతా విన్నాడు. విని ఆ శ్రీమన్నారాయణ యొక్క వ్రతం ఆచరించుకుంటే నాకు కూడా సంతానం కలుగుతుంది కదా అని చెప్పి ఆయనకి అనిపించింది. ఎవరికి? వైశ్యుడికి. ఎవరికి? ఆ వైశ్యుడికి అనిపించి కోరుకున్నట్టు ఏమని? ఆ రాజుగారిని, అయ్యా మీరు చేస్తున్నటువంటి ఈ పూజా కార్యక్రమం విశేషం ఏంటి అని అడిగాట. పుత్ర సంతానం కోసం సత్యదేవుడు వ్రతం చేస్తున్నావు అన్నట. ఆ వైశ్యుడు కూడా నాకు కూడా సంతానం కలగాలయ్యా అని చెప్పి ఆశీర్వదించి నాకు ఏమి ఇవ్వాలి? తీర్థప్రసాదాలు ఇవ్వండి అని చెప్పి కోరాట. ఎవరు? వైశ్యుడు. ఆ వైశ్యుడు ఎప్పుడైతే కోరాడో ఆ రాజుగారు ఇచ్చాడు.
పక్కింటి నల్లంజయ్య మనోడు బాబు.
ఏమిచ్చాడు? తీర్థప్రసాదాలు ఇచ్చి సంతాన ప్రాప్తి వస్తూ అన్నాడు. ఎవరు? ఉల్కామనుడు అనే మహారాజు గారు. వెంటనే ఆయన వ్యాపారానికి వాళ్ళ తిరిగి ఎక్కడికి వచ్చాడు? ఇంటికి వచ్చి భార్య లీలావతితో ఉల్కాముడు మహారాజు గారు పుత్ర సంతానం కోసం భద్రశీలావతి నదీ తీరాన సత్యదేవుడు వ్రతం చేస్తున్నాడు, ఆయన తీర్థప్రసాదాలు ఇచ్చాడు, మనకు కూడా సంతానం కలిగితే బాగుండు అని చెప్పి భార్యాభర్తలు ఇద్దరు కూడా స్వీకరించారు. ప్రతిజ్ఞ చేస్తున్నారు, స్వామి నీ వ్రతం చేసుకుంటా మాకు కూడా సంతానం కలిగితేనని. లీలావతి ఎప్పుడైతే భర్తతో కూడా సంతానం కావాలని చెప్పి ప్రతిజ్ఞ చేసుకుందో వెంటనే స్వామివారు అనుగ్రహించాడు. ఆమె ధర్మపరాయణురాలే భర్తతో సుఖించి కొంతకాలం అయ్యేసరికి గర్భవతి అయింది. ఎవరు? లీలావతి. ఆ వయసుడు ఆనంద చికిత్సయ్యాడు. వ్యాపారం చేసేటప్పటికి తన భార్య నీళ్ళు వస్తుంటుందనంటే ఆయనకు కూడా ఆనందం వేసింది.
కూర్చోయ్యా కూర్చోయ్యా, కొట్టిద్ది కూర్చో టీచర్ గారు.
సప్తవర్షే భవేత్ కన్యాం. ఆ తొమ్మిది మాసాల పాటు గడిచేటప్పటికి తొమ్మిదవ మాసంలో పుట్టింటికి తీసుకెళ్లి దింపాడు. అత్తవారింట్లో దింపి ఆయన వ్యాపారానికి వెళ్ళాడు. పదవ మాసం వచ్చేటప్పటికి పుత్రిక జననమైంది. ఎవరు? పుత్రికా జననం అంటే ఒక ఆడపిల్లని ప్రసవించి కబురు చేసింది భర్తకి, ఏమండి అమ్మాయి పుట్టింది అని. వెంటనే మనం ఏం చేస్తాం? ఇంటి పురోహితుడి దగ్గరికి వెళ్తాం.
బాలి
అయ్యా ఫలానా సమయంలో ఫలానా గడియల్లో నాకు అమ్మాయి లేకపోతే అబ్బాయి కలిగారు అని చెప్తాం.
నడు
వెంటనే ఏం చేస్తారు? అయ్యా ఈ సమయంలో అశ్విని నక్షత్రం మేషరాశి చక్కగా ఉంది, నాలుగో పాదం తల్లికి దోషం, కృత్తికా నక్షత్రం హోమం చేసుకోవాలి, ఇట్లా ఇరవై ఏడు నక్షత్రాల్లో పద్దెనిమిది నక్షత్రాలు దోషమైనవి నాయన, తొమ్మిది నక్షత్రాలు దోషం లేకుండా ఉంటాయి. కావున ఆ యొక్క నక్షత్ర దోషం ఉన్నందువల్ల మేనమామ చూడకూడదా, తండ్రి చూడకూడదా, తల్లి చూడకూడదా, వివరాలన్నీ కనుక్కున్నాడు.
పదకొండవ రోజు పాఠశాల కబురెట్టింది భార్య. మామగారితో కబురు తీసుకున్నటువంటి ఆయన ఏం పేరు పెట్టుకోవాలని చెప్పి పురోహితుని అడిగాడు. ఆయన అన్నాడు, మృగశిరా నక్షత్రంలో పుట్టింది ఆయన కళావతి అని పేరు పెట్టుకో అన్నాడు. ఏమని?
బొట్టు పెట్టు, బొట్టు పెట్టు.
కళావతి. లీలావతి గారు పుట్టారు, కళావతి అనే కన్య పుట్టింది. వెళ్ళాడు. పదకొండవ రోజు బారసాల చేస్తుంటే భార్య ఏమండి అంది.
ఎదరికొచ్చాడు.
ఎందుకు? ఆమె స్వార్థం కాదు, భగవంతుడు
ఎందరికీ వచ్చాడు.
బొట్టు పెట్టు, బొట్టు పెట్టు.
నలుసిచ్చాడు మనకి, పుత్రికైనా పుత్రుడైనా ఇచ్చాడు. స్వామివారు వ్రతం చేసుకుందామండి అని కోరింది లీలావతి భర్తని.
జాగ్రత్తగా.
కోరితే ఆయన ఏమన్నాడు, ఇది మెట్టినిల్లు, వీళ్ళు అంటే అత్తవారిల్లు, మన ఇంట్లో చేసుకుందాం, పుట్టింట్లో, మెట్టినింట్లో కాదు, ఎక్కడ మన ఇంట్లో చేసుకుందాం.
ఎటు అటా? దేవుడు మాట్లాడవా? స్వామమ్మ స్వామి పేరు ఏం పేరు?
అమ్మాయి వివాహ సమయం మన ఇంట్లో చేస్తాంగా, అప్పుడు చేద్దాం. ఎప్పుడు పెట్టాడు చూడు వైశ్యుడు.
స్వామి
బారసాలలో చేద్దామంటే అమ్మాయి పుట్టింటేను
మీ అమ్మ పేరు ఏం పేరు?
సత్యవతి.
మరి ఆయన సత్యనారాయణ స్వామి ఆయన పేరే
వివాహ సమయంలో మన ఇంట్లో చేద్దామని చెప్పి దాట వేశాడు. ఐదో మాసం వచ్చింది. కుమార్తె తీసుకుని తన ఇంటికి తను వచ్చింది.
అమ్మ పేరు ఏం పేరు?
భర్త వ్యాపారానికి పెడుతున్నాడు, వస్తున్నాడు.
సత్యవతి.
కాలం గడిచిపోతూ ఉంది.
సత్యవతి.
శుక్లపక్షేన భయం కళావతి. ఎట్లా? నెలబాలుడు నెల కొడుకు రోజున జ్యోతిర్విమానంగా వస్తాడు. అంత కనపడి వెళ్తాడు. ఎవరు? రామచంద్రుడు.
ఎండ తలకుండా ఉండాలని ఇది చేశారా అమ్మమ్మ?
ఎవరు? ఈయనేనా? దోదూమాయనంగా కనపడతాడు.
ఎండ తలకుండా ఉండాలని
నెలబాలుడు. పక్షం రోజులు అంటే పదిహేను రోజులు అయ్యేటప్పటికి ఏం కనపడుతుంది? పూర్ణ బింబం. పదిహేను రోజులు అయ్యేటప్పుడు ఎంత కనపడతాడు? పూర్ణమి రోజు పూర్ణ బింబంలాగా కనపడతాడు, నిండుకుండలాగా, రామచంద్రయ్యలాగా. ఆయన చూసి ఆనందం అవ్వాలట. చూడు, ఇంతమంది భక్తులు ఇక్కడ చేరాలి అంటే ఆయన కృషి. నెల రోజుల క్రితం నా దగ్గరకు వచ్చి, మీరు పంతొమ్మిది వందల తారీఖు మీ గొంతు వినాల్సిందే, ఎవరిని పంపించద్దు. శిలాశాసనం ఏం వేశాడు? ముద్ర వేశాడు. అయ్యవారు మీకు ఏ పనేం రాని, ఒక్క ఇబ్బంది తప్ప, మీకు ఇబ్బంది అంటే ఏం చేయలేము, అది లేని ఎడల మీరే వస్తారని మాట అర్థమేసి వచ్చాడు. అంతే, వచ్చామంతే. వాస్తవం. మూడు రోజుల నుంచి మా ఇంట్లో ఆమె గుర్తు చేస్తున్నది, వరుసపాడులో సామూహిక సత్యనారాయణ ఏకాదశి రోజున.
పోయి పూజ అయినాక కొట్టుకు పోయి
ఆమెకు ఎందుకు సంకల్పం జరిగింది? రోజు రాములు వారిది రామాయణం రాస్తూ కూర్చుంటుంది. ఇప్పుడు ఇది మూడు సంవత్సరాల నుంచి రాస్తుంది, అయిపోవచ్చింది ఆమె. రామాయణం పుస్తకం పెట్టుకొని మళ్ళీ ఇంకో తెల్లకాయల పుస్తకం రాస్తూ కూర్చుంటుంది. ఆమె మాట్లాడదు ఆ టైంలో. శ్రీమాత్రే నమః లక్ష సార్లు రాసింది ఆమె. ఏంటి? శ్రీమాత్రే నమః లక్ష సార్లు రాసింది ఆమె. ఓపిక మెచ్చుకోవాలి, అది భగవంతుడు సంకల్పం ఉండాలి. ఏముండాలి? ఆయన్ని దగ్గర చేరాలని సంకల్పం ఉండాలి. ఈరోజు ఏకాదశి రోజు మీ అందరితో పాటు నేను ఇక్కడ కూర్చున్నాను, నా నేను చేసుకున్న పుణ్యం ఇది.
చేస్తూనే ఉన్నా.
లేదు ఇంట్లో కూర్చుంటాం, ఏదో కొద్దిసేపు జపం చేసుకుంటాం, అభిషేకం లేకపోతే పూజ చేసుకుంటాం, అయిపోయితే భోజనం చేస్తాం, పడుకుంటాం. ఇవాళ అది కాదుగా, నిద్రపోవటం ప్రధానం కాదు. ప్రతిరోజు నిద్రపోయేది. రాత్రి మూడు గంటలకు మెలకు వచ్చింది, తోలుసుపాడు వెళ్ళాలి, టైం చూస్తే మూడే అయింది. అంటే భగవంతుడు తడతాడు మనల్ని అట్లా. నువ్వు ఈ సేవకి ఈరోజు నియమించుకొని ఉత్సాహంగా ఉండయ్యా, ఆరోగ్యంగా ఉండయ్యా. ఏంటి ఉత్సాహంగా ఆరోగ్యంగా నువ్వు నా చెంతకు చేరాలి అంటే ఆరోగ్యం ఉండాలి. మనం భగవంతుని ఇప్పుడు దాకా కోరుకుంటుంది, ప్రాధేయపడుతుంది, నాకు ఆరోగ్యం నాయనా. ఏం కోరుకుంటున్నాం? ఆరోగ్యం నాయనా. ఇంకా అంతకంటే నాకు మహాభాగ్యం ఏం లేదు, ఆరోగ్యం మహాభాగ్యం. అట్లాగే ఆ వైశ్యుడు కూడా తన భార్యని మభ్యపెట్టి తన వ్యాపారాన్ని ఉపయోగిస్తుంటే ఆ శుక్లపక్ష చంద్రుడు పౌర్ణమి నాడు చంద్రుడిలాగా పుత్రిక యుక్త వయసు వచ్చేసింది. ఆడపిల్ల అన్నాళ్ళు తిరగాలి, అల్లారు ముద్దుగా తిరుగుతూ ఉంటే ఇరుగు పొరుగు వారిని అట్ట కళావతికి వివాహం చేసేటప్పుడు పదిహేను సంవత్సరాల ప్రాయం వచ్చింది అని అంటే భర్త ఇంటికి రాగానే ఏమండి అమ్మాయికి వివాహం చేయాలట అని అంటే ఆయన పోయాడా, ఆయన పోలే, ఆయన దగ్గర పనిచేసే దూతలు పంపించారు కాంచన నగరానికి.
నేను
వణుకుప్తుడు, మంచి యోగ్యుడు, మనకన్నా మిగులు ధనం కలిగినటువంటి వాడు, తెలివి కలిగినటువంటి వాడు. చూడు ఎన్ని కోరికలు కుమారుడికి అల్లుడు రావాలంటే ఆయనకి ఎన్ని కోరికలు వచ్చినాయో. కానీ స్వామివారికి అయితే ఒక్క కోరిక పుట్టల. దూతలు వెళ్ళారు కాంచన నగరానికి. కళావతికి తగ్గటువంటి వరుడే భర్తే, మంచి యోగ్యుడు అని చెప్పి వైశ్యుడికి తెలియపరిచారు లీలావతికి. వారి ఇరువురు కూడా బయలుదేరి వెళ్ళి ఆ కాంచన నగరంలో చూశారు. తగినటువంటి వాడే, మన అమ్మాయిని అడుగుదామని చెప్పి అమ్మాయి దగ్గరికి వివాహం చేసుకుంటామమ్మా అని చెప్పి అడిగారు లీలావతి తన భర్త ఇద్దరు. అమ్మాయి ఒక కోరిక కోరిందిరా. ఏం కోరిక కోరింది అమ్మాయి? నాన్నగారు నేను వివాహం చేసుకోవాలంటే నాకు ఏం కావాలి?
వస్తుంది.
ఆకాశం అంతటి ముత్యాల పందిరి. ఏంటి ఆకాశం అంత ముత్యాల పందిరి? ఆకాశం అన్న అంత ఉందా? అంత ముత్యాల పందిరి, భూలోకం అంత అరుగులేసి నా వివాహం చేయండి నాన్నగారు, అమ్మాయి సంపద అంతా నీకేగా, అట్లాగే చేద్దాం అని చెప్పేసి ఆ వయసుడు ఒప్పుకున్నట్ట. ఒప్పుకొని ఆ యొక్క భర్తకు కావాల్సినటువంటి ఆ పెళ్లికి సామాగ్రిత ఏర్పరిచి ఆకాశం అంతా పందిరి ఏర్పరిచి భూలోకం అంతా అరుగు.